హాయ్ అందరికీ, welcome to the my channel Bramha Farming vlogs. ఇవాళ వీడియో వచ్చేసి బత్తాయి చెట్లలో అయితే కొంచెం అర్లీగా అయితే పూత అయితే వచ్చిందనమాట. కాకపోతే టైం చూసుకున్నట్లయితే ఇది ఇంకా జూన్ నెలే, కాకపోతే అప్పటికే మనకు పూత అనేది వచ్చేసిందనమాట. కాకపోతే ఇది అన్ని చెట్లకైతే రాలేదు, కొన్ని చెట్లకైతే రావడం అయితే జరిగింది. సో ఇందుకు గల కారణాలు అయితే మనం ఏంటో తెలుసుకుందాం. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నేను చెప్తాను. మనం ఏంటంటే యాక్చువల్గా జూన్ నెల కానీ లేదా జూన్ కంటే కొంచెం ముందు నెలలో కానీ మనం వాడ అనేది ఇడుస్తామన్నమాట కొన్ని రోజులు. ఆ తర్వాత జూన్ నుంచి మనకు వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే ఈ వర్షాలకు గాను అలాగే మనం విడిచే నీళ్లకు గాను మొత్తం ఇగుర్లు అనేది కొత్త ఇగుర్లు అనేది పుట్టుకొస్తాయి అన్నమాట. సో ఇందువల్ల ఏంటంటే మొత్తం చెట్టు అంతా ఆ ఇగుర్లు అనేసి ఎక్కువగా వచ్చేసి కొమ్మలు సాగడం అలాగే మొక్క అభివృద్ధి జరగడం అయితే జరుగుతుందన్నమాట. ఈ జూన్ నెల నుంచి మనకు అయితే మొక్క పెరుగుదల దశ అన్నమాట. సో ఈ టైంలో మనకు ఇగుర్లన్నీ మంచిగా పచ్చిగా వచ్చి చెట్టు అయితే అభివృద్ధి చెందే టైం. కాకపోతే ఇదే టైంలోనే పూత అయితే వచ్చింది. కాకపోతే ఈ పూత అనేది మనము అక్టోబర్ నవంబర్ ఈ కాలంలో అయితే మనం వాడైతే ఇస్తాము. ఈ టైంలో అయితే మనకి ఈ పూత అనేది రావాలి. కాకపోతే ముందుగా అయితే వచ్చిందనమాట. ఇంకా ఇందుకు గల కారణాలు చూసుకున్నట్లయితే మాకు తెలిసినవి మేము గమనించినవి అయితే ఇంతకుముందు మనము ఈ నెల కంటే ముందుగా మనము జనవరి నుంచి మార్చి ఏప్రిల్ మే వరకు ఇలా కాయలు అయితే పీకుతాం కదా. ఈ టైంలో ఏంటంటే చెట్టుకు ఎక్కువ కాయలు పట్టుకోవడం వల్ల కానీ కొన్ని చెట్లు తట్టుకోలేక చనిపోయే స్టేజ్ అయితే ఉంటాయి. అలాంటి సందర్భంలో మనం కాయలు అయితే పీకడం జరుగుతుంది. లేదంటే కొన్ని చెట్లు వేరుకుళ్ళు వల్ల ఇలా చనిపోయే స్టేజ్ ఉన్నప్పుడు మనం కాయలు పీకేస్తాం. సో ఇలా దెబ్బతిన్న చెట్లు, అలాగే చనిపోయి రికవరీ అయిన చెట్లు, మరి ఇంకొకటి ఏంటంటే చనిపోయే స్టేజ్లో ఉన్న చెట్లు, లేదా చనిపోవడానికి అంటే చనిపోవడానికి కాకపోయినా కొంచెం పసుపు వర్ణంలోకి ఇలా ఆకులు మారుతూ ఉన్న చెట్లు కానీ వాటికైతే ఈ ఇగుర్లు అయితే రావడం జరిగింది. మేము ఎక్కువగా గమనించిన ఈ 50-60 చెట్లలో ఎక్కువ శాతం ఒక 40 చెట్లు అన్నీ ఇలానే ఉన్నాయన్నమాట. అలా కాకుండా మంచిగా ఆరోగ్యంగా ఉన్న చెట్లకు మాత్రం మొత్తం ఇగుర్లు మాత్రమే వచ్చాయి, కానీ ఎలాంటి పూత అయితే రాలేదు. సో అవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇలా దెబ్బతిన్న చెట్లకు మాత్రమే ఎక్కువగా పూత అయితే రావడం జరిగింది.
నాకు తెలిసిన కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఎంతకంటే మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉన్నట్లయితే మీ అనుభవాన్ని అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. ఇంకా నాకు తెలియని విషయాలు కూడా నేను అయితే నేర్చుకోగలను మీ ద్వారా. సో మీ అనుభవాన్ని కూడా దయచేసి కామెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి. And thank you for watching. Please like, share, subscribe to my channel Bramha Farming vlogs.